నైన్ కి స్వాగతం అనకాపల్లి జిల్లా నకపల్లి మండలం రేబాక గ్రామంలో శ్రీ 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 గూడిపొమ్మ తల్లి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ధర్మకర్త గొట్టుముక్కల శ్రీహరి రాజు తెలిపారు ఐదవ తేదీ బుధవారం నుండి ఏడవ తేదీ శుక్రవారం వరకు ప్రతిష్టా మహోత్సవాలు జరుగుతాయని తెలిపారు ఆయన ఈ సందర్భంగా మీడియాతో శ్రీహరి రాజు మాట్లాడుతూ అమ్మవారి శక్తిపీఠం విగ్రహ ఆవిష్కరణకు ముఖ్యతిథిగా హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని విగ్రహ ప్రతిష్ఠా ఆవిష్కరణ చేస్తారని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ భవాని మందిరం ప్రారంభం చేస్తారు శాసనసభ స్పీకర్ చింతకాలయన పాత్రుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ చేస్తారని తెలిపారు అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్న సందర్పణ కార్యక్రమం జరుగుతుందని దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్న ఏర్పాట్లు చేస్తున్నామని చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరన్నారు అది ఎక్కడకు వే ఆటో సిస్టం అయి ఎన్నినే பே பயர் பெலா எதேத்தோடு சேதம் முடிக்கொத்து అవన్నీ కూడా అంత సంతతీ విషయాలు ఇది ఏదైనా కూడా అమ్మోత్సవం యావరి మంది కూడా వచ్చిన పాల్గొని తల్లిని దర్శించుకొని అమ్మవారి కృపపాత్ర కావాలని ఆలయ కంటి పేరు సరికొత్తగా రుబ్బ్రీ అన్నది నా పేరు నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోండి ఈ యొక్క ఏదన్నా ఉంటే తల్లి తీరుస్తుంది ఆ నమ్మకం నాకుంది ఇందులో నేను అనేక సందర్భాల్లో అనేక ఆపద నుంచి బయటపడతాను ఆ తల్లిని కాపాడింది కాబట్టి ఎవరైనా సరే ఆ గ్రామస్తులు అందరూ కూడా ఎప్పుడు కూడా లేదా కొండల్లో అడవుల్లో పెళ్లి తిరిగి అక్కడ కూడా వృద్ధి వెళ్ళిపోతుందని భావన సంగతి లేవు మూడు వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది కాబట్టి అటువంటి మహిమానటువంటి తల్లి మీరు అందరూ దర్శించుకోవాలి మరీ మరిపోతూ నా వృద్ధి నేను మరొకసారి ప్రార్థిస్తూ చదువుక ఈ యొక్క ఆస్తున్న చేయబోతుందని చెప్తాను Por